ఈ దేశంలో మూలవాసులు, ఆదివాసులు సనాతన ధర్మైన ఇప్పుడు కొనియాడుతున్న మన హిందూ ధర్మాన్ని పక్కన పెట్టి క్రైస్తవానికి ఎందుకు మారిండ్రు? క్రైస్తవానికి ఎందుకు మారిండ్రు? మాల పల్లెలు ఎందుకు క్రైస్తవమైనవి? మాదిగ పల్లెలు ఎందుకు క్రైస్తవమైనవి? ఆదివాసీ ప్రాంతాలంతా క్రైస్తవం ఎందుకు అవుతున్నాయి? మనువుగాడు ఈ దేశానికి బతక తెరువు కోసం వచ్చిన వాడు, వాడు మమ్మల్ని అంటరాని వాళ్ళు చేసిండ్రు కాబట్టి మమ్మల్ని అంటుకుంటోడెవడో వాని దగ్గరికి పోయే మేము వాళ్ళ కాళ్ళ మొక్కియాల. యేసు అనే ఒక మానవీయ కోణమున్న యేసు ప్రభును కొలిసే స్థితి ఈరోజు ఈ దేశంలో తెచ్చుకున్నాం. మానవత్వానికి ఇలా ప్రతీక యేసు ప్రభు అయితే అదే మానవత్వం యొక్క ప్రతీక ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కనబడుతున్నాడు.